Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరి ఒక టిప్తో అయితే వచ్చేసాను అనమాట. ఇంతకు ముందుకు అమ్మ వాళ్ళతో పిన్ని పిన్నిస్తో అయితే గ్యాస్ రిపేర్ అయితే చేసి చూపించాను అనమాట. ఈ రోజు మా ఇంట్లో కూడా రిపేర్ వచ్చింది, అంటే చిన్న మంట వస్తుంది. ఈ రోజు ఇంకొక రకంగా అయితే చేసి చూపించబోతున్నాను. అది పిన్నుతో కాకుండా మన ఇంట్లో స్టాప్లర్ ఉంటుంది కదా, బుక్స్ కొట్టేది, దాంతో అయితే చేసి చూపించబోతున్నాను. మరి అది ఎలా ఏంటి మనకి యూజ్ అయ్యే టిప్ అనమాట. మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. సో లేట్ ఎందుకు, ఇంకా ఎలా ఏంటి అనేది స్టార్ట్ చేసేద్దాం పదండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో మనందరికీ యూజ్ అయ్యే టిప్ అనమాట. చిన్న మంట వస్తుంది కదా, వంటలు చేసుకోవడానికి ఇబ్బంది అయిపోతా ఉంది. చిన్న మంట అయితే లేట్ లేట్ అయిపోతుంది. అదే మనం డబ్బులు ఖర్చు పెట్టి బయట చేయించుకుంటే డబ్బులు ఎక్కువ అవుతుంది. అది కూడా నేను యూట్యూబ్లో చూసి చేశాను. మరి సక్సెస్ అవుతుందో లేదో అయితే చూద్దాము. సక్సెస్ అయినా సక్సెస్ కాకపోయినా అయితే మటుకు వీడియో వస్తుంది. సో లేట్ ఎందుకు, ఇంకా స్టార్ట్ చేసేద్దాం పదండి. చూసారు కదా, ఇదైతే పిన్నులు కొట్టేదనమాట. మనమైతే ఇప్పుడు దీంతో అయితే చేయబోతున్నాం. మరి ఎలా ఏంటి అనేది మీరు కూడా చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే దీన్ని ఇలా తీసేసుకుందాం. ఒకటి మీరు కటింగ్ పానల్ ఉంటుంది కదా, దాంతో అయినా తీసేసుకోవచ్చు. ఇలా అంటే వచ్చేస్తుంది. చూసారు కదా, పిన్నిస్తో అయినా ఉంటుంది కానీ ఇది చాలా సన్నగా ఉంటుంది కదా, తొందరగా దూరుతుంది. ఇప్పుడు ఇది అనేది మనం ఇలా సాఫ్ట్ చక్కగా చేసేసుకోవాలి. ఇలా ఇలా చేసేసుకుంటే మనకి తొందరగా బాగా దూరుతుంది. ఇలా ఇప్పుడు ఇలా చేసి పెట్టుకున్నాం కదా మనం దీన్ని. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, ఇలా చేసేసుకోవాలి దీన్ని. ఇలా చేసి పెట్టుకునే దాన్ని ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి మీకు మంట అయితే చూపిస్తాను. చూసారు కదా ఎంత చిన్నగా వస్తుందో, మీరే చూడండి. మంట అయితే చిన్నగా వస్తుంది. ఇది వచ్చేసి పెద్ద పొయ్యే, ఇది వచ్చేసి చిన్నది. చూసారు కదా, చిన్నదేమో బాగా వస్తుంది, ఇదేమో ఇలా వస్తుంది. మరి ఇప్పుడు రెండిట్లో మీరే తేడా చూడండి. ఆఫ్టర్ బిఫోర్కి తేడా అయితే చూద్దాము. మరి సక్సెస్ అవుతుందో లేదో అయితే చూసేద్దాం. ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా ఆఫ్ చేసేద్దాం గ్యాస్ అయితే. మీరు ఇంకా ఒకటి చూపించలేదు. ఇప్పుడు సిమ్లో పెద్దగా పెట్టాను చూడండి, చూడండి పెద్దగా ఉంది. మరి సిమ్లో పెడితే మరీ చిన్నగా అయిపోతుంది. మరి తేడా మీరే చూడాలి. సక్సెస్ అయినా కాకపోయినా వీడియో అయితే వస్తుంది. చూసారా, ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇవి తీసి పెట్టేద్దాము. మనం ఫస్ట్ మెయిన్ వచ్చేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకునే చేసుకోవాలన్నమాట. ఇలా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇవైతే తీసి పెట్టేద్దాం. ఇప్పుడు ఇలా బర్నర్స్ అన్నీ తీసి పక్కన పెట్టేద్దాం. ఇందాక అంటించాం కదా, వేడిగా ఉంది.
ఇలా తీసేసి పక్కనైతే పెట్టేద్దాం. పిన్ అయితే రెడీగా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం గ్యాస్ని వచ్చేసి ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న దాన్ని చూసారు కదా. ఇప్పుడైతే మనకి ఇక్కడ వచ్చేసి ఒక హోల్ ఉంటుందన్నమాట, ఒక బొక్క అనేది ఉంటుంది, కనిపిస్తుంది చూడండి. ఇలా ఈ బొక్కలోకి మనం పిన్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వచ్చేసి మనము ఈ బొక్కలో వచ్చేసి ఈ బొక్కలో వచ్చేసి మనం అనేది ఇది పెట్టాలి, జాగ్రత్తగా పెట్టాలన్నమాట. జాగ్రత్తగా పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు అనుకుంటా ఉంటే వస్తుంది. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్ ఏదైతే ఇలా మీకు దగ్గర నుంచి అయితే కనపడుతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇలా ఈ బొక్కలోకి కరెక్ట్గా పెట్టాలి. వచ్చేసి ఈ హోల్లో వచ్చేసి జాగ్రత్తగా మీరు కటింగ్ పానర్ ఉంటుంది కదండి, కొషగా ఉంటే ఆ కటింగ్ పానర్తో అయినా ఇట్లా క్లీన్ చేసేసుకోవాలి. మీకు ఈ జాగ్రత్తగా ఈ బొక్కల హోల్లో అనేది పెట్టేసుకోవాలి. మన ఇంట్లోనే ఈజీగా రిపేర్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా పెట్టాను చూడండి, ఇట్లా బొక్కలో కనబడుతుంది అనుకుంటున్నాను మీకు. ఇప్పుడు ఇలా పట్టుకొని రెండు మూడు సార్లు మనం క్లీన్ చేసేసుకోవాలి దాన్ని. ఇలా రెండు చేతులతో ఇలా దగ్గరికి ఇలా రెండు చేతులతో సహాయంతో మనకి ఈజీగా వస్తుంది. ఇలా హోల్లో పెట్టి ఇట్లా ముందుకి వెనక్కి ముందుకు వెనక్కి అంటూ ఉండాలి. మరి ఒకసారి పెట్టి ఇలా మనకు ఒక్క చేత రాదు కాబట్టి ఇలా ముందుకి వెనక్కి దాంట్లో ఉండే డస్ట్ అంతా మనకు పోతుందన్నమాట. మన ఇంట్లోనే ఖర్చు లేకుండా ఇలా రెండు చేతులతో కటింగ్ పనర్ ఉంటే దాంతో పట్టుకోవచ్చు, కొషగా ఉంటే ఇట్లా, లేదంటే రెండు చేతులతో ఇలా ముందుకి వెనక్కి. చూసారు కదా, ఇది అనేది ఉంది మనకి లోపల వచ్చేసి ఇలా ఇక్కడే ఉంది చూడండి పిన్ వచ్చేసి. ఇలా ముందుకి వెనక్కి లాగుతూ ఉంటే మనకి ఫ్రీగా వచ్చేస్తుంది, అంత డస్ట్ అంతా కూడా పోతుంది. ఇలా ఇలా పట్టేసుకొని ఆ హోల్ అనేది మనం పెట్టేసుకున్నాం. ఇప్పుడు దాన్ని ఇలా పట్టేసుకొని ఇట్లా ముందుకి వెనక్కి కొంచెం వెనక్కి ఇలా ముందుకి వెనక్కి ఇలా అనేసుకుంటే మనకి డస్ట్ అనేది కన్నెగా పోతుంది. ఇలా రెండు వేల సహాయంతో ఇలా రెండు వేల సహాయంతో మనం క్లీన్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు మరి ఒకసారి పెట్టి అయితే చూద్దాము. అంత మీకు ఈ రెండు పొయ్యిలు ఇలాగే ఉన్నా ఇలా ముందుకి వెనక్కి ముందుకు వెనక్కి అని వేలతో సహాయంతో మనం ఇలా అనుకుంటే మనకి క్లీన్ అయిపోతుంది. ఒకసారి అనేసుకొని గాలి ఇప్పుడు చూద్దాం. మనం ఇలా రెండు సార్లు అయితే క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే చూసేద్దాం. ఇక్కడ చూ చూసారు కదా, ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా పెట్టేసుకున్నాక మనం అదైతే బర్నర్ అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకున్నాం చూడండి. ఆఫ్టర్ బిఫోర్కి తేడా అయితే చూద్దాం. ఇప్పుడు ఇంకా గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఇప్పుడు తేడా అయితే చూద్దాం. సక్సెస్ ఇది పెట్టేద్దాం. ఇప్పుడైతే చూసారు కదా, ఇందాకే మంట అయితే సక్సెస్ అయితే గ్యారంటీ సక్సెస్ అయితే అయ్యింది. చూసారా, పెద్దగా పెట్టేసాను. ఇప్పుడైతే సిమ్లో పెట్టినా కూడా మనకి ఇలా ఉంది, పెద్దగా అయితే ఇలా చూసారు కదా. సక్సెస్ అయితే మంట అయితే సక్సెస్ అయితే నిజంగా అంటే సక్సెస్ అయితే అయ్యింది. పిన్ను చిన్న పిన్నుతో మన గ్యాస్ రిపేర్ అయితే అయిపోయింది చూడండి. చిన్న పిన్ను ఇది, గ్యాస్ రిపేర్ మటుకు సక్సెస్. డబ్బులు ఖర్చు లేకుండా మన ఇంట్లోనే మనకైతే రెడీ అయిపోయింది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో పిన్నుతోనే మనకి మంట అనేది చాలా పెద్దగా వచ్చింది. మీరే తేడా అయితే చూసుకోండి, ఆఫ్టర్ బిఫోర్కి తేడా అయితే మీరే గమనించండి. మంట అయితే కరెక్ట్ బాగా పెద్దగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కూడా అయితే చూద్దాం. అంటించి ఇప్పుడు చిన్న పొయ్యి అంటించాను, ఇప్పుడు పెద్ద పొయ్యి చూసారు కదా, రెండు అయితే చాలా బాగా వెలుగుతున్నాయి. ఇందాక నేను చూపించినప్పుడు పెద్ద పొయ్యి మటుకు చిన్నగా వచ్చింది, ఇది మటుకు పెద్దగా వచ్చింది. ఇప్పుడు రెండు చాలా బాగా వస్తున్నాయి అనమాట. నాకైతే వర్క్ అయితే అయింది. చిన్న పిన్నుతో మనకైతే ఇంట్లో అయితే రిపేర్ అయిపోయింది. చూసారు కదా, ఇది ఒక్క పిన్నుతోనే మనకు రూపాయి ఖర్చు లేకుండా మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అయితే రిపేర్ అయిపోయింది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకు యూజ్ అవుతుంది అనమాట ఈ టిప్ వచ్చేసి. చూసారా, నేను పెద్దగా పెట్టి చూపిస్తున్నాను. ఇందాక తే ముందుకి ఇప్పటికి తేడా అయితే మీరే చూసుకోండి. సిమ్లో పెట్టాను, కొంచెం మీడియం, పెద్దగా, సక్సెస్. చూసారు కదా, చిన్న పిన్ను మన ఇంట్లో అయితే రిపేర్ అయితే అయిపోయింది అనమాట. మంట అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి చాలా కొంచెం కష్టం. ఇది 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 కూడా ఈజీగా ఉందన్నమాట. చిన్న పిన్ అనేది తొందరగా దూరుతా ఉంది బొక్కలోకి. చిన్న హోల్ ఉంటుంది కదా, పినీస్ అయితే తొందరగా దూరదు. ఇదైతే చిన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా దూరుతుంది. సో మనకు కూడా చాలా ఇష్టం. ఇది చిన్న పిన్నుతో మన గ్యాస్ రిపేర్, రూపాయి ఖర్చు లేకుండా మనకి గ్యాస్ రిపేర్ అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు కూడా వర్క్ అవుతుంది, యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా సక్సెస్ అయితే అయ్యింది మటుకు నాకైతే మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మనందరికీ యూజ్ అయ్యే టిప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. నేను చేసిన వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Skip చేయకుండా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు చిన్న మంట వచ్చినప్పుడు మీకు కూడా యూజ్ అవుతుంది. ఇది ఇవాళ వీడియో. బాయ్. స్కిప్ చేయకుండా మటుకు చూసేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. మీకు వర్క్ అయిందో లేదో చూసి కామెంట్ పెట్టండి. Thanks for watching. Bye.